నమస్తే అండి. మీరు చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకొని ఒక్కొక్కసారి అవి నడవక కాను, లేదు అని అంటే వాటిని ఇంకా డెవలప్ చేసుకోవటానికి గాను మనం ప్రయత్నిస్తూ ఉంటాం. అలాంటి ప్రయత్నించే సమయంలో ఒక్కొక్కసారి మన అభివృద్ధి కోసం అధికంగా పెట్టుబడి పెట్టాల్సి వస్తూ ఉంటుంది. అలా పెట్టుబడి పెట్టే క్రమంలో మనం స్టార్టింగ్ పొజిషన్లో ఉన్నప్పుడు మన దగ్గర అమౌంట్ అనేది ఉండకపోవచ్చు. అలా లేని పక్షంలో మనం ఏం చేస్తున్నాం? లేని పక్షంలో మనం తెలిసిన వారి దగ్గర వడ్డీ రూపంలో డబ్బు తెచ్చుకుంటున్నాం. అలా తెచ్చుకున్న క్రమంలో మనకి కొంత ఇంట్రెస్ట్ ప్రకారంగా వారు అమౌంట్ ఇస్తూ ఉంటారు. అయితే మనం కొన్ని బిజినెస్ టెక్నిక్లలో లోపాలు ఉండటం వల్ల కూడా బిజినెస్ని పెంచుకోలేక మీరు అప్పులు అనేది ఎక్కువ చేసుకునే అవకాశం ఉంటుంది. అలా ఎక్కువ చేసుకున్నప్పుడు ఇక్కడ మీకు ఒక నష్టం ఏం జరుగుతుంది అంటే, మీ వ్యాపారం అనేది అధికంగా పెంచుకోలేకపోతే వచ్చేది ఒక నష్టం అయితే, మీకు ఇంట్రెస్ట్ ఇచ్చిన పర్సను అతను టైం వ్యాలిడిటీ అయిపోయింది, మీరు కట్టలేదు అని చెప్పేసి ఇంకొంత ఇంట్రెస్ట్ కలిపేస్తుంటాడు. ఇక్కడ మీకు రెండు రకాలుగా నష్టపోతున్నారు. కానీ మీరు వాటికే లోన్ అయిపోయి మీరు ఇంకొక పర్సన్ దగ్గర ఇంకో పర్సన్ దగ్గర ఇలా తీసుకోవటం అలవాటు చేసుకొని మీ బిజినెస్ మీద వచ్చే ఆదాయం పూర్తిగా కూడా అప్పులమయమైపోతుంది. అంటే మీరు ఎదుగుతున్న క్రమంలో అప్పులు కూడా మీతో పాటు ఎదుగుతూ వచ్చాయి. మీకు వస్తున్న లాభాలతో సహా మొత్తం కూడా అప్పులలో తీసుకొని వెళ్తున్నారు. ఇక్కడ మీకు వస్తుంది ఏందండి? మీ బిజినెస్ల వల్ల ఇక్కడ వస్తుంది ఏంది? సరే, ఈ వచ్చేది పక్కన పెడదాం. ఇలా వడ్డీ రూపంలో ఎంత అని మీరు పోగొట్టుకుంటారు? మీకు అప్పు ఇచ్చి అప్పు మీద వడ్డీ వేసి దాని మీద డబల్ వడ్డీలు వేసుకుంటూ వెళ్ళిపోతే మీరు ఎప్పుడు అభివృద్ధి చెందేది? కానీ మీకోసం కొన్ని కొన్ని మార్గాలు ఉన్నాయి. మాతో మీరు టైఅప్ అయ్యారు అని అంటే మీకు లోన్ వచ్చేటట్టు చేస్తాం. లోను వచ్చేటట్టు చేసి మీరు బయట అయితే ఎలా అయితే వడ్డీలు కడుతున్నారో అటువంటి వడ్డీ అనేది లేకుండా మీకు లోన్ వచ్చేటట్టు చేసి కంపెనీ నుంచే మీకు వడ్డీ వచ్చేలా చేస్తాం. కంపెనీ నుంచే మీకు వడ్డీ వచ్చేలా చేస్తాం. అర్థమవుతుంది కదా సార్? బయట మీరు ఎక్కడన్నా తీసుకుంటే మీకు వడ్డీలు పడుతున్నాయి కదా, ఇక్కడ వడ్డీ లేకుండా మీకు రుణాలు ఇప్పించిందే కాకుండా కంపెనీ నుంచే మీకు వడ్డీ వచ్చేటట్టు చేస్తాం. అదే కాకుండా మీకు ఎక్స్ట్రా ఇన్కమ్ అనేది దీంట్లో రావడానికి మార్గాలు ఉన్నాయి. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఒక్కసారి చిన్న వ్యాపారస్తులు ఒకసారి ఆలోచించండి. బయట తీసుకొని మీరు వడ్డీల మీద వడ్డీలు కట్టుకొని అప్పులు మాయమైపోయే కంటే ఇందులో లోన్ కనుక తీసుకుంటే మీకు కంపెనీ నుంచి వచ్చే వడ్డీనే కాకుండా అధిక ఇన్కమ్ సంపాదించుకోవచ్చు. మీరు అప్పు చేసి కూడా ఇందులో డబ్బులు సంపాదించుకోవచ్చు.
బయట మీరు అప్పు చేస్తే మీ ఇంట్రెస్ట్, మీ యొక్క సంపాదన ఏది, మీ బిజినెస్ యొక్క సంపాదన ఆ వడ్డీ రూపంలో వెళ్ళిపోతుంది. ఇక్కడ మీరు కనుక వర్క్ చేస్తే మీ యొక్క బిజినెస్ పెంచుకోండి. బిజినెస్కి దీనికి సంబంధం లేకుండానే మీ యొక్క లోను ఈజీగా వస్తుంది, ఇన్కమ్ కూడా వస్తుంది, అధిక ఆదాయాలు వస్తుంది. మీకు రోజుకి 2000 నుంచి 3000 వరకు కూడా వచ్చేంత మేము మీకు సపోర్ట్ ఇస్తుంటాం. ఇలాంటి క్రమంలో మీరు ఇంకా ఎందుకు బయట వడ్డీల మీద వడ్డీలు తీసుకొని మీరు ఇంకా పాడైపోవాలనుకుంటున్నారు? బిజినెస్లు దెబ్బ తీసుకోవద్దు. మీరు ఎవరైనా ఉంటే చిన్న వ్యాపారస్తులైతే కంపల్సరీ మా టీంతో టైఅప్ అయ్యి బిజినెస్ చేసుకోండి. కంపల్సరీ మీకు బిజినెస్ అనేది వాళ్ళే ఎక్కువ శాతం చేసి పెడుతూ ఉంటారు. మీరు ఎంటర్ అయ్యి బిజినెస్ చేసుకోవాలని ఆలోచన ఉందని చెప్పి వారికి ఎంటర్ అయ్యారు అని అంటే వాళ్ళు మీకు బిజినెస్ ఎలా చేయాలి, ఎలా చేయించాలి మొత్తం వాళ్ళే చూసుకుంటూ మీకు గైడ్లైన్ చేస్తూ మీ వ్యాపార అభివృద్ధికి వాళ్ళు సపోర్ట్ చేస్తారు. మీ యొక్క బిజినెస్లో ఇప్పటివరకు రాని లాభాలను కూడా మా సంస్థలో మీకు వచ్చేటట్టు చేస్తాం. కాబట్టి మీ యొక్క బిజినెస్ ఆలోచనలను అప్పుల వాళ్ళకి అమ్మేసుకోకుండా మా టీంకి గనక మీరు టైఅప్ అయ్యారు అని అంటే మీరు ఇప్పటి వరకు మీ బిజినెస్ మీద ఎన్ని అప్పులు చేసి వడ్డీలు ఎక్స్ట్రా కడుతూ ఉన్నారో అవన్నీ మాఫీ అయిపోయేటట్టు చేసి మీకు అధిక ఆదాయాలు వచ్చేటట్టు చేయటం అనేది మా టీం అనేది మీకు అలర్ట్లో ఉండేసి సపోర్ట్ చేస్తూ ఉంది. కంపల్సరీ మేము ఏ బిజినెస్ చేస్తున్నాం అనేది కాదు, మీకు మాత్రం ఆదాయం కావాలా వద్దా, ఇది ఇంపార్టెంట్. మీకు డబ్బు కావాలి అని అంటే పక్కా మా టీంని సపోర్ట్ తీసుకోండి. తీసుకొని మీ యొక్క అభివృద్ధి, మీ యొక్క బిజినెస్ మీద ఎంత నష్టాలు ఉన్నాయో ఆ నష్టాలన్నిటిని పోగొట్టుకొని మీ యొక్క ఆదాయాన్ని పెంచుకునే మార్గం దీంట్లో ఉంది. కాబట్టి మీ ప్రాబ్లం ముందే చెప్పేసింది మా టీంకి, నాకు ఇన్ని అప్పులు ఉన్నాయి, ఈ అప్పులన్నీ పోవాలి అని అంటే నేను ఏ సిస్టమ్ ప్రకారం నడవాలి అని కనుక మా టీంకి కనుక మీరు కాల్ చేసి అడిగితే వారిచ్చే గైడ్లైన్స్ ప్రకారం మీరు వెళితే మీ యొక్క బిజినెస్ మీద ఉన్న అప్పులు పూర్తిగా వెళ్ళిపోయి వాటికి డబల్ త్రిబుల్ సంపాదించి మీరు ఇంకా మీరే వడ్డీలకి ఇచ్చేంత దీంట్లో ఉంటుంది. మీరే వడ్డీలకి ఇవ్వచ్చు. అర్థమవుతుందా? మేము ఇచ్చే లోన్ల అమౌంట్తో మీరు ఎక్కడ వడ్డీ లేకుండా కట్టవచ్చు. కట్టిందే కాకుండా మీకు కంపల్సరీ మీరే దాన్ని వడ్డీలకి ఇచ్చుకొని మీరు ఆదాయం సంపాదించుకునే టెక్నికలు దీంట్లో ఉన్నప్పుడు మా టీంతో మీరు సపోర్ట్ చేసి నడవటం అనేది ఎంతో మంచిది అనేది మా భావన. మేము మా ఆలోచనలు మొత్తం కూడా ఏంటంటే పబ్లిక్ నష్టపోకూడదు.
పబ్లిక్లో ప్రతి చిన్న వ్యాపారి నష్టపోకూడదు. పెద్ద పెద్ద వ్యాపారస్తులు వారి పెట్టుబడులు అనేక రకాలుగా పెట్టేసైనా వాళ్ళు డెవలప్ చేసుకుంటూ వెళ్తుంటారు. కానీ చిన్న వ్యాపారస్తులు ఎలా వారి పరిస్థితి? ప్రతిరోజు అప్పులమయమైపోయి వారికి వచ్చే ఆదాయం మొత్తం అప్పులే కట్టుకుంటారా? అందుకని అలాంటి వారి కోసం మా సింహ ఇండియా యూట్యూబ్ ఛానల్ అనేది మీకు సపోర్ట్ చేస్తూ ప్రతి ఒక్కరిని సింహాల్లాగా నిలబెట్టాలనేది మా ధ్యేయం. కాబట్టి కంపల్సరీ మీకు మేము ఫుల్ సపోర్ట్ ఇస్తాం. మేము ఎక్కడ ఏ సంస్థ నుంచి లోన్ ఇప్పిస్తున్నాం అనేది కాదు, మేము ఎలా ఇప్పించినా మీకు నష్టం లేకుండా లాభాలు ఎలా రావాలనేది ఒక్కటే మీరు గమనించండి. అర్థమవుతుందిగా? మేము ఏ సంస్థల నుంచి ఎలా ఇప్పిస్తున్నది అనేది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు. మీకు కంపల్సరీ మీ అప్పులన్నీ పోయి ఆదాయం మేము ఎలా రప్పిస్తున్నాం అనేది ఇక్కడ ఇంపార్టెంట్. కంపల్సరీ మీకు లక్షల్లో అమౌంట్ వచ్చేటట్టుగా మా టీం మీకు సపోర్ట్ చేస్తుంటుంది. చిన్న వ్యాపారస్తులు ఎవరున్నా కానీ కంపల్సరీ మా యొక్క గ్రూపులోకి ఎంటర్ కాండి, మా టీం మెంబర్స్ని ఫాలో అవ్వండి. మీ యొక్క సమస్యలు చెప్పేసి మీ ఏ విధంగా మేము వస్తే మీకు మేలు జరుగుతుందో మొత్తం మీ యొక్క ప్రాబ్లమ్స్ చెప్పేసి మా గైడ్లైన్ సపోర్ట్ తీసుకొని మీరు బిజినెస్ చేసుకోండి. Okay friends, Simha India YouTube channel subscribe చేసుకోండి, షేర్ చేయండి. పబ్లిక్ యొక్క నష్టాల నుంచి మనం భర్తీ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం కాబట్టి పబ్లిక్ అందేలా సపోర్ట్ చేయండి, చిన్న వ్యాపారస్తులకు అందేలాగా షేర్ చేయండి. Okay friends, thank you.